యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యాన అంశము బైబిల్ గ్రంథములోని మహిళలు కొన్ని లోపములు. ప్రార్థనలో మీరు ఏకీభవించారు. యేసే పరిష్కారం పరిచర్యల కొరకు ప్రార్థించండి. బైబిల్ గ్రంథంలో జెండర్తో పని లేదు, స్త్రీ పురుషుడు అనే వ్యత్యాసం లేదు. ఎవరిలో లోపమున్నా అది హెచ్చరికగానే మనం తీసుకోవాలి. ఒక స్త్రీ లోపము కేవలం స్త్రీలకే వర్తించదు. పురుషుడు కూడా ఒక స్త్రీ యొక్క లోపం ఏదైతే ఉందో దాని నుంచి కూడా తన లోపాన్ని సరిచేసుకోవచ్చు. కనుక పాపము యొక్క కారణంగా స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ఎఫెక్ట్ అయ్యారు. వారిరువురు కూడాను పాపము వలన బాధకు గురయ్యారు, మార్పుకు గురయ్యారు, పతనానికి గురయ్యారు. కనుక స్త్రీ పాపమా పురుషుని పాపమా కాదు, ఎవరు పాపం చేసినా ఆ పాపం నుండి మనకు హెచ్చరిక ఉన్నది. ప్రతి పాపము నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం అనేటువంటివి వాటి వలన కలిగేవే. ఆరిజిన్ ఆఫ్ the sin మనకు నేత్రాశ, శరీరాశ, జీవపు డంబములుగా బైబిల్ గుర్తు చేస్తారు. కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనము ఈ మూడు పాపాలు, ఈ మూడు ఆధారితంగా కలిగే ప్రతి పాపం నుండి మనం మనలను జాగ్రత్త చేసుకోవాలి. ఇది మనం నేర్చుకోవాలి. బైబిల్ గ్రంథంలో నేను కొద్దిమంది మహిళలను జ్ఞాపకం చేస్తాను. వారి క్రియలు వారిని దోషులుగా నిలబెట్టాయి. కనుక మనము నిర్దోషులముగా ఉండాలి, దోషరహితులంగా ఉండాలి. దోషరహితులను దేవుడు ఆశీర్వదిస్తాడు. నిర్దోషులుగా ఉంటే దేవుని దీవెన దొరుకుతుంది. దోషి శిక్ష నొందక పోడు. కనుక బైబిల్లో కొందరు స్త్రీలను నేను జ్ఞాపకం చేస్తాను. వారి జీవితాల నుండి కొన్ని పాఠాలు నేర్చుకుందాం. మొట్టమొదట ప్రథమ మహిళ ఆదాము అను ప్రథమ పురుషుని నుండి దేవుని చేత ప్రత్యేకంగా నిర్మించబడినటువంటిది హవ్వ. దేవుని ఆజ్ఞ ఆమె ఎరిగి అతిక్రమించింది.
దేవుని ఆజ్ఞ హవ్వ ఎరిగి అతిక్రమించింది. దేవుని ఆజ్ఞ ఆదికాండము 2:17లో ఆదాముతో చెప్పినట్లు వ్రాయబడింది. అప్పటికి హవ్వ నిర్మింపబడలేదు. కానీ 3వ అధ్యాయంలో సర్పముతో హవ్వ మాట్లాడుతున్నప్పుడు దేవుడైన యెహోవా మీతో చెప్పెనా అంటే మాతో చెప్పెను అని ఆమె ప్రతిస్పందించింది. దానిని బట్టి ఆమెకు దేవుని ఆజ్ఞ తెలుసు అని మనకు అర్థమవుతుంది. కనుక దేవుని ఆజ్ఞ ఎరిగి కూడా అపవాది చేత మాట్లాడించబడుతున్న సర్పానికి ఆమె లోబడిపోయింది. కారణం ఏమిటంటే ఆమె నేత్రాశ. ఆమె ఆ పండును చూచింది, చూపునకు రమ్యమైనది, ఆహారమునకు మంచిది, వివేకమిచ్చునదిగా కనపడింది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనే ప్రధాన పాపాలు ఆమె చేసింది. నేత్రాశకు గురైంది. నేత్రాశ ఉంది, ఆహారమునకు మంచిది, శరీరాశకు గురైంది. దేవుని వలె అయిపోవాలనుకుంది, జీవపు డంబానికి గురయ్యింది. హవ్వ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలకు లోబడి దేవుని ఆజ్ఞను స్వయంగా అతిక్రమించింది. సాతాను పండు తినమని చెప్పలేదు, తింటే ఏమవుతుందో చెప్పాడు తప్ప నువ్వు పండు తిను అని చెప్పలేదు. అలాగే మనం చూస్తున్నప్పుడు ఆమె సొంత నిర్ణయం, ఆమె తాను తిని కొన్ని తన భర్తకు, తనతో పాటు ఉన్న తన భర్తకు ఇచ్చెను. ఆదాము మారు మాట్లాడకుండా వాటిని తినేశాడు. అతను కూడా స్వయంగా దేవుని మాట ఎరిగి మీరాడు. విల్ఫుల్, ఇష్టపూర్వక తిరుగుబాటు వాళ్ళు చేశారు. ఆ కారణం చేత పాపము వారిలో ప్రవేశించింది. వారు ఆధ్యాత్మిక మరణాన్ని చవిచూచారు. అనగా దేవుని నుండి వేరైపోయారు. సిగ్గు, భయం వారికి కలిగాయి. వారిద్దరే, అది వారు భార్యాభర్తలు, కానీ వారికి సిగ్గు కలిగింది. దేవుని స్వరానికి వారికి భయం కలిగింది. గమనించారా? వారు కచ్చడాలు చేసుకున్నారు. They planned on their own. స్వయంగా తలంచటం ప్రారంభించారు.
సొంత ఆలోచన, సొంత నిర్ణయం, దేవుని ఆజ్ఞకు భిన్నంగా తీసుకునేవి ఏవైనా సరే అవి పాపానికి, పతనానికి దారితీస్తాయి. సొంత ఆలోచన, సొంత నిర్ణయం. మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది మనం సరైన మార్గంలోనే ఉన్నాము అని అనిపిస్తుంది. కానీ దాన్ని తుదకు అన్నప్పుడు దాని రిజల్ట్ వచ్చినాక మనకు అర్థమవుతుంది ఆ రిజల్ట్ మరణం కూడా కావచ్చు. మనం అనుకుంటాం మన మనసుకు వచ్చిన ఆలోచనలన్నీ కూడా కరెక్టే అనుకుంటాం, సరిగానే నడుస్తున్నాం అనుకుంటాం. కానీ అవి మరణానికి, నాశనానికి, దేవునికి దూరం అయిపోవటానికి కారణాలు అవుతాయి. కనుక దేవుని చిత్తాన్ని పరీక్షించి తెలుసుకోవాలి. అలా తెలుసుకోని వాళ్ళు తమ చిత్తాన్నే దైవ చిత్తంగా భావించి పడిపోతుంటారు. అలాంటి అనుభవాలు నాకు కూడా చాలా ఉన్నాయి. నేను కూడాను చాలాసార్లు పొరపడి తర్వాత చేతులు కాల్చుకుని బుద్ధి తెచ్చుకుని క్షమాపణ కోరుకుని సరిచేసుకున్న అనుభవాలు చాలానే ఉన్నాయి. అవును, సాతానుడు మనలను భ్రమపరుస్తాడు. జాగ్రత్తగా ఉండాలి. వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవాలి. దైవ నియమాన్ని, దైవ ప్రణాళికను సరిగా అర్థం చేసుకోవాలి. శరీర సంబంధంగా దైవ కార్యాలను వివేచించటం ప్రారంభించినప్పుడు కలిగే ప్రమాదం చాలా గొప్పగా ఉంటుంది. బహుజాగ్రత్తగా ఉండాలి. ఈవ్ ప్రథమ మహిళ, ఆమె స్వచిత్తంతో దైవ చిత్తాన్ని నిరాకరించింది. అది చాలా పెద్ద పాఠం మనకు. స్వచిత్తమా దైవ చిత్తమా? యేసు శిలువ దగ్గర దైవ చిత్తానికి లోబడ్డాడు. గెత్సెమనేలో డిక్లేర్ చేశాడు, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అని, అయినను నీ చిత్తమే సిద్ధించును గాక అన్నాడు తప్ప తన చిత్తానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. స్వచిత్తం మానవుణ్ణి ప్రక్కదారి పట్టిస్తుంది, దైవ చిత్తం మానవుణ్ణి దైవ మార్గంలో ఉంచుతుంది. ఇది మనం తెలుసుకోవలసిన ప్రధాన విషయం. తరువాత హవ్వ తరువాత మనం తెలుసుకోవలసినంతగా అపరాధం చేసి మరణమునకు గురైనటువంటి మరొక వ్యక్తి రేచల్, రాహేలు. లాబాను యొక్క రెండవ కుమార్తె ఈవిడ, యాకోబు యొక్క రెండవ భార్య. ఈమె యాకోబు బహుగా ప్రేమించిన భార్య, యోసేపుకు తల్లి, బెన్యామీనుకు తల్లి. ఈమె తండ్రి ఇంటి నుండి భర్తతో వెనక్కు తిరిగి వస్తున్న సందర్భంలో తండ్రి ఇంటి విగ్రహాలను దొంగిలించుకొచ్చింది.
చూచారా? సిరియా వాడు, లాబాను అంటే సిరియన్. లాబాను ఇంట ఉన్న విగ్రహాలు దొంగతనం చేసి తెచ్చుకుంది. విగ్రహము దైవ వ్యతిరేకము. యాకోబు సజీవుడైన దేవుణ్ణి సేవిస్తుంటే అంతరంగములో విగ్రహాలను పెట్టుకున్న రాహేలు తండ్రి ఇంటి నుండి విగ్రహాలు దొంగిలించుకొచ్చింది. వాటిని ఒంటె సామాగ్రి పెట్టెలో పెట్టి దానిపైన కూర్చుని తండ్రితో అబద్ధం ఆడింది. ఆధ్యాత్మికంగా దేవునికి దూరంగా ఉంది ఈమె. అంతేకాదు, తండ్రి ఎదుట అబద్ధం ఆడింది, తండ్రితో అబద్ధం ఆడింది, తండ్రినే మోసం వచ్చింది. ఆలోచించండి. యాకోబుకు కోపం వచ్చి ఎవరి దగ్గర దొరికితే వాళ్ళు చనిపోతారని చెప్పాడు. కానీ ఆమె యొద్ద దొరకలేదు. ఎందుకంటే ఆవిడ ఒంటే సామాగ్రి పెట్టి మీద కూర్చుంది కదా. లాబాను వెళ్ళిపోయాడు. కానీ ఆమె బెన్యామీనును కని చనిపోయింది. చూడండి, రాహేలు తన భర్త చేత ఎంతగా ప్రేమించబడినా అతనితో జీవితకాలం జీవించలేకపోయింది. ఆమె అర్ధాయుష్కురాలుగానే చనిపోయింది. ఆమె మార్గమధ్యంలోనే చనిపోయింది. కనుక రాహేలు యొద్ద మనం విగ్రహం, దేవుని స్థానాన్ని దొంగిలించిన దేనిని ప్రేమించిన, అబద్ధాన్ని ప్రేమించిన, ధనాన్ని ప్రేమించిన, బంగారమును లోహమును ప్రేమించిన, మనము దేవుని కంటే దేనిని ప్రేమించిన మన జీవితాల్లో మనం నష్టపోతాం. ఇది ఒక పాఠం ఆమె నుండి మనం నేర్చుకోవాలి. తర్వాత మనకు బైబిల్ గ్రంథంలో దెలీలా కనిపిస్తుంది. సంసోను ఫిలిస్తీ పట్టణాల్లో వెళ్ళినప్పుడు దెలీలాను చూచాడు, మోహించాడు. ఆమె క్యారెక్టర్లెస్ ఉమెన్ అయినా కూడా ఆమెను మోహించాడు. దాని పర్యవసానంగా ఆమె ఫిలిస్తీ సర్దారులతో బేరం కుదుర్చుకుని సంసోను యొక్క దైవ రహస్యం శోధించి మరీ తెలుసుకుంది. ఆమె అతనిని లాలన చేసి మరీ అతని రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంది. చీట్ చేసింది, మోసం చేసింది. ఫిలిస్తీ సర్దారులను రప్పించి మరీ అప్పగించింది, ద్రోహం చేసింది సంసోను. సంసోను ఆమె పట్ల ప్రేమ చూపిస్తే ఆమె అతని పట్ల ద్రోహాన్ని చూపించింది. ఆమె డబ్బుకు దాసురాలైంది.
ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభువును డబ్బుకు లోబడే అతడు అప్పగించేసింది. దెలీలా కూడా డబ్బుకు లోబడి సంసోన్ను అప్పగించింది, ద్రోహం చేసింది. ధనాపేక్ష సమస్త కీడుకు మూలం. కనుక ఈమె క్యారెక్టర్ మనకు చాలా విషయాలు నేర్పిస్తుంది. చీటింగ్ విషయంలో, ధనాపేక్ష విషయంలో, శోధించే విషయంలో మనం పాఠాలు నేర్చుకోవచ్చు. తర్వాత బైబిల్ గ్రంథంలో అహాబు భార్య యెజెబెల్, అహాబు ఇజ్రాయేలు రాజు, రాజుల మొదటి గ్రంథం 21వ అధ్యాయం, రాజుల రెండవ గ్రంథం 9వ అధ్యాయం, ఈ రెండింటిలో కూడాను యెజెబెలును గురించిన వివరణ కనిపిస్తుంది. యెజెబెలు చాలా చెడ్డ స్త్రీ, కుట్రదారురాలు. ఇజ్రాయేలు రాజైన అహాబు నాబోతు అనే యెజ్రెయేలీయునికి పిత్రార్జితంగా వచ్చిన ద్రాక్ష తోట తనకు రాయమని అడుగుతాడు, అమ్మమని అడుగుతాడు. నాబోతు నేను అమ్మను అంటాడు. ఇది నా పిత్రార్జితం, నాకు కావాలంటాడు. అహాబు మూతి ముడుచుకున్నాడు. అది చూచి యెజెబెలు అంది, నీకు ఇప్పించేస్తాను అతని స్థలాన్ని ఒక కుట్ర చేసింది. అదేమిటంటే అబద్ధపు సాక్షులను ఏర్పరిచి ఇతడు దేవుణ్ణి రాజును తిట్టడం నేను విన్నాను అని పోకిరి వారిని ఏర్పాటు చేసింది. ఒక తాకీదు రాసి పంపించింది. నాబోతును పట్టుకొచ్చారు. అబద్ధ సాక్షులు అబద్ధం చెప్పారు. రాళ్లతో కొట్టి చంపివేటట్టు ప్లాన్ చేసింది. కుట్ర, కుయుక్తి ఈమె యొక్క ప్రమాదకరమైన లక్షణాలు. అందుకే ఏలియా ఆమెను మరణశిక్ష పొందినట్లుగా ఆమె పట్ల ప్రవచనం చెప్పాడు. నాబోతు యొక్క రక్తము ఎక్కడ చిందించబడిందో అక్కడనే కుక్కలు యెజెబెలు యొక్క రక్తము నాకుతాయని చెప్పాడు. రాజుల రెండో గ్రంథం 9వ అధ్యాయం 36వ వచనంలో యెజెబెలు యొక్క రక్తము ఏలియా యొక్క ప్రవచనం చొప్పున కుక్కలు నాకినట్లుగా కనిపిస్తుంది. కనుక హత్య, కుట్ర, గ్రాబింగ్ the asset, ఆస్తిని లాక్కోవటం, ఇవి ఈమె దగ్గర ప్రమాదకరమైన పాపాలుగా మనం చూస్తాం. యెజెబెలు బైబిల్లో మనకు ఈవిల్కి రిప్రజెంటేటివ్గా వర్ణించబడింది. క్రీస్తుకు బెలియాలుతో ఏమి పొత్తు? ఎస్, దయ్యానికి క్రీస్తుకి ఏం పొత్తు? యెజెబెలు ప్రకటన గ్రంథంలో కూడా చెప్తాడు, అది అనేకులను విగ్రహారాధన పూజారులను తయారు చేసింది.
అహాబు అను ఇజ్రాయేలు రాజు భార్య అయి ఉండి 400 దేవతలు, బయలుదేవత ప్రవక్తలు, 450 మంది అషరాదేవి ప్రవక్తల్ని పెంచి పోషించి విగ్రహారాధనతో దేశమంతా నింపేసిందండి. అందుకే ఆమె చెడ్డ స్త్రీ. యెజెబెలును నువ్వు వండనిస్తున్నావు అని ప్రకటన గ్రంథంలో ప్రభు హెచ్చరిక చేశాడు. కాబట్టి యెజెబెలు విగ్రహ ఆరాధనకు, యెజెబెలు హత్యా రాజకీయానికి, కుట్రకు, అబద్ధ సాక్షులను నిలబెట్టుటకు మరియు ఒక నిర్దోషిని చంపటానికి, రక్తం చిందించడానికి వెనుకాడని దుర్మార్గురాలుగా కనిపిస్తుంది. అంతేకాదు, ఆమె అలంకరణ, మనం ఇప్పుడు లిప్స్టిక్ అంటున్నామే, ఆ లిప్స్టిక్ ఆ రోజుల్లోనే వేసింది ఆవిడ ముఖానికి రంగు. చూడండి ఎంత విచిత్రం. ఆమె పైనుండి కిందకు పడద్రోయబడి చనిపోయింది. కుక్కలు ఆమె రక్తాన్ని నాకే పనిష్మెంట్ వచ్చింది యెజెబెలు. తర్వాత బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుని బుద్ధి తెచ్చుకోవాల్సిన స్త్రీలలో సపేరా, న్యూ టెస్టిమెంట్లో సపేరా అననీయ భార్య. వీళ్ళు యాజక కుటుంబానికి చెందినవారు. అపోస్తల కార్యము 5వ అధ్యాయంలో వీరి వివరణ కనిపిస్తుంది. ఎందుకంటే 4వ అధ్యాయం చివరిలో లెవైట్ ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తుల గురించి రాశాడు. దాని కంటిన్యూటీలో అననీయ అను ఒక మనుషుడు ఉన్నాడు, అతను సప్పేరా అని భార్య ఉంది. వారిద్దరూ కూడాను తమ ఇల్లు అమ్మారు. ఆమె కొంత డబ్బు దాచుకున్నారు, ధనాపేక్ష కొంత డబ్బు దాచుకుని మిగిలింది అపోస్తుల దగ్గర తెచ్చారు. పేతురు గారికి దేవుడు బయలుపరిచాడు. ఎంతకు అమ్మారు ఇల్లు? ఇంతకే అమ్మారు అంటే ఇంతకే అమ్మామని అబద్ధం ఆడాడు అననీయ, చనిపోయాడు. అతనిని యవనస్తులు తీసుకెళ్లి పాతి పెట్టి వచ్చారు. ఆ తర్వాత సప్పేరా వచ్చింది, ఆమెను కూడా పేతురు అడిగారు, ఇంతకే అమ్మారు? ఇంతకే అమ్మేముంది. కూడబలుక్కొని అబద్ధం ఆడారు. డబ్బును తమ డబ్బే కదా, ఇది మీ యొద్ద ఉన్నప్పుడు మీదే కదా, దీని విషయంలో ఎందుకు దొంగతనం? దేవుని యొద్ద దొంగిలారు, దేవునితో బొంకారు, దేవుని యొద్ద భయపడలేదు. సప్పేరా ఆమె కూడా చనిపోయినట్లుగా మనం చూడగలుగుతాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఈ స్త్రీల యొక్క లోపాలు మనం మన యొక్క జీవితంలో లేకుండా చూసుకోవాలి. అనేక మంది స్త్రీలు బైబిల్ గ్రంథంలో హెచ్చరికగా కనిపిస్తారు, దేవుని నామానికి అవమానము తీసుకొచ్చిన వారిగా కనిపిస్తారు.
అంతేకాదు, ఒక లోపము కుటుంబ జీవితంలో ఉన్న ఒక లోపము రిబ్కాలో కూడా కనిపిస్తుంది. రిబ్కా ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె గర్భంలో రెండు జనపదములు ఉన్నవి అని దేవుడు ఆమెకు బయలుపరిచాడు. చిన్నవానికి పెద్దవాడు దాసుడవుతాడని కూడా బయలుపరిచాడు. ఆ నేపథ్యంలో ఆమెకు తెలుసు చిన్నవాడు దీవించబడతాడు, పెద్దవాడు అతనికి దాసుడవుతాడు. కానీ తన భర్త ఇస్సాకు పెద్దవానికి ఆశీర్వాదాలు ఇవ్వాలనుకున్నాడు. అది విన్నటువంటి రిబ్కమ్మ చిన్న కుమారుడైన యాకోబును పిలిచి అతనిని తండ్రితో అబద్ధమాడునట్లుగా సిద్ధం చేసింది. అతనికి మందలో నుంచి ఒక మేకపిల్లను తెప్పించి వంట చేయించి దీవెనలు దొంగిలించుకురమ్మని చెప్పి పంపించింది. యాకోబు అక్కడికి చెప్పాడు, అమ్మా నన్ను గుర్తుపట్టేస్తాడని. అయితే ఏశావు యొక్క వస్త్రాన్ని యాకోబుకు కప్పి ఫుల్ హ్యాండ్స్ సొంత భర్తను మోసగించడానికి చిన్న కుమారుని పంపింది. తను ఒక విషయం గుర్తించలేదు. తను తన చిన్న కుమారుడికి మేలు చేస్తున్నాను, దేవుని చిత్తం నెరవేరుస్తున్నాను అని శారీరకంగా తలించిందే తప్ప దేవుని ప్రణాళికలు వేరేగా నెరవేరుతాయని ఆమె గుర్తించలేకపోయింది. ఈ ప్రాబ్లం మనందరికీ ఉంటుంది. దేవుని చిత్తాన్ని గుర్తించే విషయంలో శరీరంతో గుర్తించే యత్నం చేస్తాం మనం. కాదు, ఆత్మతో దేవుని చిత్తాన్ని గుర్తించాలి. డివైన్ పర్స్పెక్టివ్ ఇన్ స్పిరిట్ మనం తెలుసుకోగలగాలి. శరీర పద్ధతుల్లో, శరీర విధానాల్లో, లోక పద్ధతుల్లో దేవుని చిత్తాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. రిబ్కా చేసింది అదే. దాని ఫలితం ఏమిటో తెలుసా? ఒక్క రోజునే తను ఇద్దరు కుమారులు పోగొట్టుకునే పరిస్థితి వచ్చింది. చిన్న కుమారుని అన్నగారింటికి, లాబాను గారింటికి పంపించి అక్కడి నుంచి భార్యను తెచ్చుకోమంటే వెంటనే వచ్చేస్తాడు అనుకుంది, నెల దినాలు 2 నెలల్లో. కానీ ఆమె బ్రతికుండగా రాలేకపోయాడు. She didn't see. ఆమె తన చిన్న కుమారుని మళ్ళా తన లైఫ్లో చూడలేకపోయింది. What a great punishment. ఎంత దుఃఖాకరం అండి అది. ఏశావు భార్యను బాధిస్తున్నారని యాకోబు భార్యల చేత ఉపశమనం పొందాలనుకుంది, కానీ పొందే అవకాశం రాలేదు ఆవిడ. కనుక రిబ్కా చిన్న కుమారుని అధికంగా ప్రేమించి పెద్ద కుమారుని ప్రేమించలేకపోయింది. ఇస్సాకు పెద్ద కుమారుని ప్రేమించాడు, చిన్నవాడిని ప్రేమించలేకపోయాడు. కనుక ఒక్క దీవెన కూడా చిన్న కుమారునికి మిగల్చకుండా అన్నీ పెద్దవారికే ఇచ్చేసేటట్లుగా అతను తయారయ్యాడు తండ్రిగా. అందుకనే కుటుంబంలో ఈ విధమైన పరిస్థితి వల్ల వాళ్ళ కుటుంబం సఫర్ అయింది. కనుక చాలా పాఠాలు మనం రిబ్కా నుంచి నేర్చుకోవచ్చు.
భర్తను మోసగించేటట్టు ఏ భార్య తన బిడ్డలను సిద్ధం చేస్తుందో ఆ భార్య నష్టపోతుంది. కనుక ఆత్మ సంబంధంగా మనం ఆలోచించినప్పుడు వీరందరూ కూడా మనకు హెచ్చరికలు తెలియచేస్తూనే ఉన్నారు. మేలులను చేసిన స్త్రీలు లేకపోలేదు. బైబిల్లో ఎంతోమంది గొప్ప గొప్ప స్త్రీలు ఉన్నారు. నాకు విచిత్రంగా అనిపించేది ఏంటంటే ఇద్దరు విషయం. ఒకటి షిఫ్రా పూయ, వీరు మోషే పుట్టినప్పుడు మంత్రసానులు, వాళ్ళు అబద్ధం ఆడారు. కానీ they saved the life of Moses and they saved the first 5 books and they saved the journey and the deliverance from Egypt. వాళ్ళ దేవుడు దీవించాడు. తర్వాత రాహాబు అబద్ధం చెప్పింది, వాళ్ళను జనప ఆ బుట్టలో దాచి ఇద్దరు వేగులు వారిని దాచిపెట్టి వెళ్ళిపోయారని చెప్పింది. ఆమెను దేవుడు దీవించాడు, యేసయ్య వంశావళిలోకి తీసుకొచ్చాడు. కాబట్టి గాడ్స్ పర్పసెస్ నెరవేర్చడానికి ప్రాధాన్యం ఇచ్చిన వారిని దేవుడు దీవించాడు. హ్యూమన్ గవర్నమెంట్ యొక్క లాని దాటి ప్రవర్తించినప్పటికీ కూడా డివైన్ బ్లెస్సింగ్ వచ్చింది ఆడ. ఇది మనం గుర్తెరగాల్సింది. కనుక బైబిల్ గ్రంథంలోని మహిళలు వారి యొక్క లోపాలు కొన్ని నేను చెబుతూ వచ్చాను. వాటి నుండి మీరు పాఠాలు నేర్చుకోవాలి. ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ కూడా ప్రతి క్యారెక్టర్ ఆఫ్ the Bible నుంచి లెసన్స్ నేర్చుకోవాలి. వాటి చొప్పున అవి మనకు దృష్టాంతరాలుగా ఇవ్వబడి మనం వాటిలో ఆ క్రియలలో మనం పడకుండానట్లుగా వారి క్రియలు మన ఎదుట రాతపూర్వకంగా చరిత్ర ఇవ్వబడింది. కనుక బైబిల్ చదువుతున్నప్పుడు ఏమి చేయవలనో ఏమి చేయకూడదో అనేది చాలా సుస్పష్టంగా మనం తెలుసుకోగలుగుతాం. కనుక ఈ మాటల చేత మీరు హెచ్చరిక నొందాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తాను. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రి.